క్వాంటం కంప్యూటింగ్ ప్రపంచంలో హోలీ గ్రేల్ ఏంటో తెలుసా? అదే FTQC, అంటే ఫాల్ట్ టాలరెంట్ క్వాంటం కంప్యూటింగ్. ఇది లేకపోతే క్వాంటం కంప్యూటర్లు నిరుపయోగం. అసలు సమస్య ఏంటంటే క్వాంటం బిట్స్ చాలా సున్నితం. చిన్న వైబ్రేషన్ వచ్చినా మీ డేటా మొత్తం నాశనం అవుతుంది. FTQC దీనికి పరిష్కారం. లోపాలున్న పార్ట్స్తో పర్ఫెక్ట్గా పనిచేసే కంప్యూటర్ను తయారు చేయడమే దీని పని. దీని ట్రిక్ ఏంటంటే, మనం ఒక్క క్యూబిట్ను వాడటం మానేసి ఒక వెయ్యి ఫిజికల్ క్యూబిట్స్ని కలిపి ఒకే ఒక్క లాజికల్ క్యూబిట్ని తయారు చేస్తాం. ఇది సైనికుల రక్షణ కవచం లాంటిది. ఒక సైనికుడు పడిపోయినా ఆ గోడ చెక్కు చెదరదు. అలాగే ఇక్కడ కాలిక్యులేషన్ ఆగదు. ప్రస్తుతం గూగుల్, ఐబిఎం లాంటి కంపెనీలు దీనికోసమే పోటీ పడుతున్నాయి. ఈ షీల్డ్ వాల్ టెక్నాలజీ గురించి ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి.